మా మనవరాలకి కూడా అంగన్వాడీకి పంపిస్తున్న ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి. వియ్యంపేట ఐసిడిసి ప్రాజెక్టు పరిధిలో పౌష్టికాహారం పక్షోత్సవాల్లో పాల్గొన్న ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి. వివరాల్లోకి వెళ్తే ఐసిడిఎస్ ప్రాజెక్ట్ వియ్యంపేట పరిధిలో పౌష్టికాహార పక్షోత్సవాలు నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శృంగవరపుకోట నియోజకవర్గ శాసనసభ్యురాలు కోళ్ల లలిత కుమారి ముఖ్య అతిథిగా విచ్చేశారు. ప్రాజెక్టు పరిధిలో గర్భిణీలకు సీమంతాలు నిర్వహించారు. అన్నప్రసన్నాలు, పౌష్టికాహార ప్రదర్శన తదితర కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వైద్యాధికారి Sheetal Varma, C D P O Umadevi, A C D P O Lakshmibai, Kothavalasa T D P మండల పార్టీ అధ్యక్షులు గొరపల్లి రాము, విశాఖ పార్లమెంట్ బీసీసీఎల్ ఉపాధ్యక్షులు బొబ్బిలి అప్పారావు మాస్టర్, రాష్ట్ర అయ్యారక కన్వీనర్ బంగారు రమేష్, కొత్తవలస టీడీపీ మండల పార్టీ ఉపాధ్యక్షులు ఎల్లప్పు సూరిబాబు, సీనియర్ నాయకులు కోలా శ్రీను, తిరుపతిరావు తదితరులు పాల్గొన్నారు. మొత్తాన్ని ఎమ్మెల్యే గారితో అదృష్టం కొట్టారా బాధ.
నానీలు హలో హలో హలో.
ఆడికి లైఫ్ టైం మెమరీ ఇది.
అదే. అబ్బో అబ్బో. ఈనాటి ఈ కార్యక్రమాన్ని మనం నియోజకవర్గంలో ఏర్పాటు చేస్తూ రేపు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక ప్రోగ్రాం అనేది గవర్నమెంట్ ప్రజాప్రతినిధులు కలిసి ఏర్పాటు కూడా చేయడం జరుగుతూ ఉంది. మరి వేదికపై ఉన్న వివిధ హోదాల్లో ఉన్న మా ప్రజాప్రతినిధులు, ముఖ్యంగా డాక్టర్ గారికి, ఐసిడిఎస్ సిడిపిఓ గారికి, సూపర్వైజర్స్కి, ఇక్కడ ఉన్న స్టాఫ్కి, పాత్రికేయ సోదరులకు నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, అమ్మ మాకంటే ముందు ఉన్న మీ అందరిదే గురుతుల బాధ్యత. ఇందాక డాక్టర్ గారు చెప్పారు, కిషోర్ బాలిక దగ్గర నుంచి మన చిన్నారుల్ని పౌష్టికాహారాన్ని నడిపించే వరకు వీరు ఎంతో శ్రద్ధగా ప్రభుత్వం అందజేస్తున్న పౌష్టికాహారానికి సంబంధించి గర్భిణీలకి బాలింతలకి అందజేస్తూ ఎంతో బాధ్యతగా, మరి మేము కూడా అందులో ఎప్పుడైనా గ్రామం వెళ్ళేటప్పుడు ఎవరైనా గర్భిణీ కనబడితే అడిగితే, అమ్మ ఇవాళ గవర్నమెంట్ ద్వారా వచ్చిన పద మనం ఏవైతే మీకు పాలు గుడ్లు దగ్గర నుంచి రైసు కందిపప్పు గర్భిణీలకైతే, అలాగే చిన్నారులకు అందజేస్తున్న పథకాలన్నీ కూడా అందుతున్నాయా లేదా అంటే అందుతున్నాయని చెప్పడం మరి నేను కూడా నా దృష్టిలో కూడా ఉన్నాయి కనుక మీ అందరినీ మొట్టమొదటి నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ చక్కగా మీ విధి నిర్వహణ విధి నిర్వహణ జాగ్రత్తగా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతూ, కూటమి ప్రభుత్వం ఎంతో ఇవాళ బాధ్యతలు ఉన్నాయి. ప్రభుత్వాన్ని నడిపించాలి, సంక్షేమ అభివృద్ధులకి కేంద్ర ప్రభుత్వ సహకారంతో అడుగులు వేయాలి. మరి మీ డిపార్ట్మెంట్లో మీకు కూడా ఆనాడు ఇచ్చిన కొన్ని హామీలు భవిష్యత్ రోజుల్లో మేము చేయాల్సిన బాధ్యత ఉన్నాయి. కొన్ని మొన్న చేశారు సీఎం గారు, ఏదైతే మీ కుటుంబ ఎవరైనా చనిపోతే ఆ మట్టి ఖర్చుల కోసం పదిహేను వేల రూపాయలని ఇంక్రిమెంట్లని ఇలా ఇంకా మీకు చేయాల్సిన పనులు అయితే ఉన్నాయి. ఏది ఏమైనా అది ప్రభుత్వం మా బాధ్యత. నేను మీ అందరినీ కోరేది, మన సిడిపిఓ గారు డాక్టర్ గారు చెప్పినట్లు ముఖ్యంగా చిన్నారుల్లో ఈ రక్తహీనత లేకూడదు, అలాగే గర్భిణీల్లో ఈ రక్తహీనత లేకూడదు. వీటిని మనం కంట్రోల్ చేయగలిగితే మనం పూర్తి సహాయ సహకారాలు అందించిన వాళ్ళం అవుతాం. నెల నుంచి నేను మన అంగన్వాడికే మా మనవరాలను కూడా పంపిస్తున్నాను. అందుకే నేను అంటున్నానమ్మా, మేము కూడా మీకు తోడుంటేనే ఇది ఒక గౌరవం. మరొకసారి అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ సెలవు తీసుకుంటాను.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి F T P News యాడ్స్ పొందండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.